CM Revanth Reddy వరద ప్రభావిత ప్రాంతాల పర్యటన ముగిసింది. మెదక్ ఎస్పీ ఆఫీస్లో రివ్యూ నిర్వహించిన ఆయన వానలు, వరదల ప్రభావంపై సమీక్షించారు. అధికారులకు కీలక సూచనలు చేశారు. అనంతరం హైదరాబాద్కు తిరిగి బయలుదేరారు. కామారెడ్డిలో జరగాల్సిన సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ మెదక్కు మారింది. వాతావరణం అనుకూలించకపోవడంతో సీఎం హెలికాప్టర్ కామారెడ్డిలో ల్యాండ్ కాలేదు. దీంతో కామారెడ్డిలో జరగాల్సిన రివ్యూ రద్దయింది. మెదక్ ఎస్పీ కార్యాలయంలో అధికారులతో సీఎం రేవంత్ రివ్యూ నిర్వహించనున్నారు. కామారెడ్డి, మెదక్ జిల్లాలో వరద పరిస్థితి, నష్టంపై సమీక్షించనున్నారు. కామారెడ్డి నుంచి వాతావరణం అనుకూలించని కారణంగా మెదక్ ఎస్పీ ఆఫీస్కి ఈ సమీక్ష అయితే మారింది. సో కాసేపట్లో ఎస్పీ కార్యాలయంలో, మెదక్ ఎస్పీ కార్యాలయంలో సమీక్ష అయితే నిర్వహించినట్లుగా తెలుస్తోంది. రేవంత్ రెడ్డి పూర్తి సమాచారం మా ప్రతినిధి పివి రావు అందిస్తారు. PV Rao.
Sunil, Medak జిల్లాలో గత 2 రోజులుగా ఎడతెరపలేని వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలకి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా వరకు కలవట్లు కూలిపోవటం, అదేవిధంగా రోడ్లు కూడా కొట్టుకుపోవడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. అనేక గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే కామారెడ్డి నుంచి నేరుగా మెదక్ చేరుకున్నారు. మెదక్ ఎస్పీ ఆఫీస్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావుతో పాటు జిల్లా అధికార యంత్రాంగంతో రివ్యూ నిర్వహించారు. ఈ రివ్యూలో పలు సూచనలు ముఖ్యమంత్రి అధికారులు చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా రెడ్ అలర్ట్ ఉన్నటువంటి మెదక్ జిల్లాలో ఎక్కడ కూడా సహాయక కార్యక్రమాలు ఆటంకం కలగకూడదు, సహాయక కార్యక్రమాలు ముమ్మరం చేయండి. రేపు కూడా వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసి ఎవరికి ఎలాంటి నష్టం జరగకుండా, ఆస్తి నష్టం అదేవిధంగా ప్రాణ నష్టం జరగకుండా చూడాలని కూడా ముఖ్యమంత్రి సూచించడం జరిగింది. ఇప్పటి వరకు ఎలాంటి సహాయక చర్యలు జరిగాయి, ఏ గ్రామాల ముంపుకు గురయ్యాయని కూడా ఆయన తెలుసుకోవడం జరిగింది. తర్వాత రివ్యూ తర్వాత దూప్ సింగ్ తండా ఏదైతుందో మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి అత్యంత నష్టం జరిగిన దూప్ సింగ్ తండా కూడా వెళ్తారని కూడా అధికారులు ఆ కాన్వాయ్ని సిద్ధం చేశారు. కానీ కొద్దిసేపటి క్రితమే రివ్యూను ముగించుకొని రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ అందరూ కూడా హైదరాబాద్ బయలుదేరి వెళ్ళిపోయారు. మొత్తం మీద అధికారులు మాత్రం పలు సూచనలు అయితే చేశారు. ఎందుకంటే మరో 2 రోజుల పాటు కూడా వర్షాలు ఉన్న నేపథ్యంలో అలర్ట్ గా ఉండాలి అధికార యంత్రాంగం. అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ ను కూడా హరీష్ ను కూడా నియమించడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ హరీష్ తో కోఆర్డినేట్ చేసుకుని జిల్లా కలెక్టర్, ఎస్పీ హరీష్ తో కోఆర్డినేట్ చేసుకుని మొత్తం ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కలగకుండా కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా జనాలకి, ప్రజలకు అందుబాటులో ఉండాలని, ఏదైతే జలదిగ్బంధించుకున్న గ్రామాలకి ఆహార వస్తువులు కావచ్చు, ఇంకా అత్యవసరమైనటువంటి వస్తువులు కూడా చేరవేయాలని కూడా పలు సూచనలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించడం జరిగింది. Sunil.
Okay PV Rao, thank you.